సినిమా మనిషి యొక్క అరవై డెబ్బై ఏళ్ళ జీవితాన్ని రెండు మూడు సంవత్సరాలు షూటింగ్ తీసి రెండు మూడు గంటల నిడివితో తెర మీద చూపించే అద్భుతమైన కళాత్మక చిత్రం. ఇందులో కొన్ని సినిమాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, కొన్ని ఆలోచింపజేస్తాయి. కొన్ని సినిమాలు సమస్యలు వస్తే వాటితో ఎలా పోరాడి నిలబడాలో నేర్పిస్తాయి, కొన్ని జీవన శైలిని నేర్పిస్తాయి. ఇందులో నటించే నటీనటులు మనల్ని అలరిస్తారు, మనల్ని నవ్విస్తారు, ఏడిపిస్తారు, కొన్ని విషయాల్లో భావోద్వేగానికి గురయ్యేలా చేస్తారు. ఈ సినిమాలో నటించాలని చాలామంది ఇల్లు వాకిలి వదిలేసుకుని వాటిని అమ్మేసుకుని దర్శకుల చుట్టూ నిర్మాతల చుట్టూ తిరిగి అవకాశాలు వస్తే వాటిని నిలబెట్టుకుని ఆకాశానికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అవకాశాలు రాక ఉన్న జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరి కోరిక ఒకటే, వారిలో ఉన్న టాలెంట్ని తెర మీద చూపించి అందరితో చప్పట్లు కొట్టించుకోవాలనే ఒక ఆశ. అలాంటివన్నీ ఒక్క సినిమాలో జరుగుతాయని చాలామందికి నమ్మకం. సేమ్ నేను కూడా అంతే. అలాంటి సినిమాలో నాలో ఉన్న టాలెంట్ నిలబెట్టుకోవాలని, నాలాగా మీలో ఎవరైతే ఉన్నారో ఇలాంటి సినిమాలో నటించాలని ఆశతో ఉన్నారో కామెంట్ చేయండి. అంటే మనకి ఒక రోజు వస్తుంది, అది మన టాలెంట్ మీద ఆధారపడి ఉంటుందని నా ఉద్దేశం. ఏమంటారు?